జై గురుదత్త. అందరికీ శుభోదయం. ఇప్పుడు సమయం కేవలం 7 ఉదయం. కానీ ఈ వైశాఖ మాసం ఈ మధ్యప్రదేశ్లో ఎండ తీవ్రత ఎలా ఉందంటే కారులో ఏసీ పనిచేస్తుందా లేదా అన్న అనుమానం కలుగుతోంది. నిన్న సోమవారము ప్రదోషము ఓంకారేశ్వర దర్శనం, దివ్యంగా అభిషేక దర్శనం ఉదయం 5 గంటలకి, మామలేశ్వర దర్శనం మరియు సనాతనమైనటువంటి కృతయుగం నాటి దత్తాత్రేయుల వారి దర్శనం చేసుకున్నాం. ఈరోజు ఇక్కడి నుంచి బయలుదేరాము Maharashtra లోని shegaon Sri gajanan maharaj వారి దివ్య సన్నిధానం. మనకి 250 కిలోమీటర్ల దూరంలో ఉంది ఓంకారేశ్వర్ నుండి. కానీ దట్టమైన అడవి మార్గం గుండా వెళ్ళాలి. 250 కిలోమీటర్లే అయినా కూడా 6 నుంచి 7 గంటల సమయం పడుతుంది. సింగిల్ రోడ్డు, మొత్తం ఘాట్ సెక్షను. మంచినీళ్ళు అవి కూడా ఇంక ఇప్పుడే తీసేసుకోవాలి. తర్వాత ఏది కూడా మనకి సక్రమంగా దొరకవు. దొరికినా అవి అంత ఆరోగ్యదాయకంగా అయితే ఉండవు. నిన్న రాత్రే ఇక్కడి నుండి బయలుదేరదాం అనుకున్నాము. కానీ మాకు ఆశ్రయం ఇచ్చిన వాళ్ళు ఒకటే చెప్పారు, పొరపాటున కూడా అటువంటి సాహసం చెయ్యొద్దు, ఈ మార్గం ఏమాత్రము కూడా సేఫ్ కాదు, మీరు అనవసరమైన చిక్కుల్లో పడతారు గనక రేపు ఉదయమే లేచి మీరు బయలుదేరండి అని చెప్పారు. అందుకే ఇప్పుడు బయలుదేరాము. ఇప్పుడు మధ్యాహ్నం 2 గంటలయ్యింది. ఇప్పుడే షేగాంలోకి అడుగుపెట్టాము. ఎండ అసలు అడక్కండి. దారి పొడుగునా కేవలము మేము కొనుక్కున్న లస్సీలు తాగుతూ ఇంత దూరం రాగలిగాము. కళ్ళు బైర్లు గమ్ముతున్నాయి వేడికి. పైపెచ్చు పార్లమెంట్ ఎలక్షన్స్ కారణంగా దాదాపు 10-12 చోట్ల మా వెహికల్ ఆపి చెకింగ్ చేశారు. దాంతో ఇంకాస్త డీలా పడ్డాము. ఎందుకంటే ప్రతిసారి అన్ని బాక్సులు, బ్యాగులు అన్నీ వారికి చూపించాలి. వారు సాటిస్ఫై అయిన తర్వాత అక్కడ మన పేరు, మన బండి నెంబరు, మన ఫోన్ నెంబర్ నమోదు చేయాలి. ఆ తర్వాతే ముందుకు కదలాలి. ఇక్కడే సగం సమయం కూడా మాకు వృధా అయింది. పైగా ఎండ, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేరుకుందామంటే అవకాశం లేకుండా పోయింది. కానీ ఒక్క ఆశ మటుకు ఉంది. ఎందుకంటే ఇంతకుముందు చూసున్నాం గనక gajanan maharaj వారి ఈ టౌన్షిప్ ఏదైతే ఉందో షేగాంలో, అది చాలా దివ్యంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరైనా సరే ఎంత అలసటైనా సరే సేద తీరవలసిందే. అంత దివ్యమైన స్థానం. ఎలాగో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను, చూద్దురు కానీ రండి.
Sri Gajanan Maharaj వారి టౌన్షిప్లో ఇప్పుడు మేము డి బ్లాక్లో ఉన్నాము. మా బ్లాక్కు దగ్గరలోనే మాకు ఇక్కడ భోజన క్యాంటీన్ అనేది ఉంది. ఏ బ్లాక్కి ఆ బ్లాక్కి క్యాంటీన్ ఉంటుంది. అలాగే మీరు చూస్తున్నట్టుగా ఏ బ్లాక్కి ఆ బ్లాక్కే కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. మనం ఇప్పుడు షేగాంలో శ్రీ gajanan maharaj వారి ఈ భక్త నివాస్ అనేకం ఉంటాయి. ఇది ఒక టౌన్షిప్ లాగా ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు ఇదంతా కూడాను. ఇప్పుడు అది ప్రసాదాలయ అక్కడ కనిపించేది, అంటే భోజనం ఇక్కడ దొరుకుతుంది. అలాగే ఇందులో అనేక బ్లాక్స్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఏంటి అని అంటే భక్తుల కోసం, ఇక్కడికి వచ్చే భక్తుల కోసం ఇవన్నీ కూడా రూమ్స్ అన్నమాట. చాలా దివ్యంగా ఉంటుంది. కాకపోతే మందిరం ఇక్కడ ఉండదు, 2 కిలోమీటర్ల అవతల ఉంటుంది. ఏటీఎం కూడా ఉంది, మీరు ఇక్కడ చూడొచ్చు. ఓకే, చాలా బాగుంటుంది ఇక్కడ. ఇది నాన్ ఏసీ రూమ్స్ ఉన్న బ్లాక్స్ అన్నమాట ఇవి. ఇది ఒక సపరేట్, దీన్ని విసావా అంటారు. ఎదురుకుండా రోడ్డుకు అవతల సైడు anand vihar అని ఉంటుంది. ఈ anand vihar అంతా కూడా కంప్లీట్గా కూడా అది ఏసీ రూమ్స్ అన్నమాట. మీరు shegaon వస్తే ఇక్కడ ఒక రోజు ఉంటే స్వామివారి చరిత్రలో తెలిపిన ఆ స్థానాలన్నీ కూడా దర్శనం చేయొచ్చు, స్వామివారి స్థానం కూడా దర్శనం చేయొచ్చు. శ్రీ గురుదేవ datta. టౌన్షిప్ నుంచి స్వామివారి మందిరం 2 కిలోమీటర్లు ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర వెహికల్ లేకపోతే మీరు బాధపడవలసిన అవసరం లేదు. ఇక్కడ బస్ స్టాండ్ కనబడుతుంది కదా, ఈ ఫ్రీ బస్ సర్వీస్ అన్నమాట. బస్సు వస్తుంది, మళ్ళీ మనుషులు ఎక్కుతారు, ఎక్కిన తర్వాత మళ్ళీ మనం స్వామివారి దర్శనం చేసుకొని మళ్ళీ బస్ తీసుకొచ్చి ఇక్కడ దింపేస్తుంది, అలా అన్నమాట. శ్రీ gajanan maharaj వారి ఆశ్రమం కానీ టౌన్షిప్లో కానీ ప్రతిదీ చాలా డిసిప్లిన్డ్గా ఉంటుంది. మనం ఎలా పడితే అలా ఉంటామంటే వీలు పడదు. మన చెప్పులు మనమే ఇలా బ్యాగ్ ఇస్తారు, ఆ బ్యాగ్లో పెట్టుకొని దాని మీద ఉన్న నెంబర్ మనం ఫోటో కొట్టుకోవాలి, లేదంటే మళ్ళీ మీ చెప్పులు దొరకవు. కొన్ని లక్షల మంది వస్తారు ఇక్కడ, కాబట్టి ఇది మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి ఫోటో. శ్రీ గోరఖ్నాథుల వారి దివ్య వచనం ఒకటి ఇక్కడ హిందీలో రాసి ఉంది. దీని భావం ఏంటంటే, మనం ఒక్క శ్వాస తీసుకుంటే 72 లక్షల నాడులు అవి ఉత్తేజితమై వాటి పని సక్రమంగా చేస్తాయి. కానీ అవి ఆ పని చేయడానికంటే మనం ఒక్క శ్వాస తీసుకోవడానికి మనం ఎటువంటి కార్యాలు చేయాలి ఒక్కసారి ఆలోచించండి అని చెప్తున్నారు. ఎటువంటి కార్యం చేస్తే అవి ఆ రకంగా ఉత్తేజితమై పనిచేస్తాయి ఆలోచించమని ఈ వచనం యొక్క అర్థం.
సమాధి darshan ఇక్కడి నుంచి వెళ్ళాలి మెట్లెక్కి. సమాధి మందిరం ఇక్కడ వెళ్ళాలి మనం ఇప్పుడు సమాధి మందిరానికి. ఓం గణ్ గణ్ గణాత్ bote. Sri gajanan maharaj వారు తనను దర్శించడానికి వచ్చిన వారితోటి ఎప్పుడూ గన్ గన్ గణాత్ bote అని సంబోధిస్తూ ఉండేవారు. దాని అర్థం ఏమిటి అని అంటే ప్రతి జీవిలోనూ ఆ బ్రహ్మమే నిలిచి ఉన్నాడు. కాబట్టి జీవి వేరు బ్రహ్మము వేరు కాదని వారి భావన. శ్రీ gajanan maharaj వారి దివ్య దర్శనం లభించింది కదా. 2 రోజులైంది సరిగా కడుపులోకి ఆహారం పడలేదు. ముందుగా ఇక్కడెక్కడైనా మంచి ఆహారం దొరుకుతుందేమో వెతుక్కోవాలి. ఆలయంలో నుండి బయటికి రాగానే మాకైతే ఈ హోటల్ కనిపించిందండి. కాస్త అనుమానంగానే లోపలికి వెళ్ళాం, కానీ భోజనం చేసిన తర్వాత నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనిపించింది. అందుకే మీకు చూపిస్తున్నా. చాలా రుచికరమైన చక్కటి భోజనం పెట్టారు. రైస్ కానీ రోటీ కానీ కర్రీస్ కానీ నలుగురం తింటే ఎంత అయింది తెలుసా? 700. మీరు గనక shegaon వస్తే ఈసారి భోజనం ఇక్కడ ట్రై చేయండి. గత 4 రోజులుగా ప్రయాణము, క్షేత్ర దర్శనము వీటన్నిటితోటి ఒళ్ళు బాగా అలసిపోయింది. కడుపు నిండా భోజనం పడింది కాబట్టి వాళ్ళందరం చక్కగా నిద్రపోతాం. రేపు ఉదయమే కారంజ శ్రీ నృసింహ సరస్వతి స్వామివారి జన్మస్థానం దర్శనానికి బయలుదేరాలి. మహాక్షేత్రం కారంజ దర్శనం మాత్రం చేతనే శ్రీ నృసింహ సరస్వతి స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. మళ్ళీ అక్కడి నుండి ఉన్కేశ్వర్లో దత్త దర్శనం చేయాలి, పరమేశ్వర దర్శనం చేయాలి. తిరిగి ఆ క్షేత్రంలో మళ్ళీ కలుసుకుందాం ఆ వీడియోతోటి. అంతవరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.